అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన నవజాత శిశువు ప్రశ్న కవిత. నేను నవజాత శిశువును. నేనింకా చిన్ని కళ్ళను తెరవనూ లేదు. గాజా గాజు పాత్రలో అల్లాడుతూ ఉండి నెత్తిటి భాషతో మాట్లాడుతున్నాను. నా తల్లిదండ్రులకు నేను దాంపత్య ఫలంగా పుట్టాను. ఈ విశాల లోకాన్ని ఇంకా చూడనే లేదు. ఆకలి కోసం, అవినీతి కొరకు ఏ పాపము లోపము చెయ్యలేదు. ఏ నేరానికి ఘోరానికి ఒడికట్టలేదు. ఈ పుడమి మీదకు నేను రాగానే యుద్ధోన్మాదులు కొందరు దాడులు చేసి నా తల్లిదండ్రులను దూరం చేసి నన్ను జీవిత అనాథని చేశారు. నాకు ఒంటరి కఠిన శిక్షణ విధించారు. ఇదేనా మీ మానవత్వం? ఇదేనా మీ యుద్ధధర్మం? మీరు యుద్ధాన్ని ఎందుకు చేస్తున్నారో నాకనవసరం. మీ ఆధిపత్య పోరు, జాత్యహంకార తీరు అప్రస్తుతం. నా దేశం తప్పు చేస్తే యుద్ధ భేరీని మ్రోగించండి. నా తల్లిదండ్రులు నేరం చేస్తే ఉరిశిక్షలు వేయండి. నవజాత శిశువును నేనేమి నేరం చేశాను? ఎన్నో జన్మ జన్మల బంధంగా అందంగా మా అమ్మ కడుపున పుట్టాను. పొత్తెళ్లలో అమ్మ నన్ను చూడలేదు. నేను కళ్ళు తెరిచి చూడకుండానే ఆ మాతృమూర్తి నా నుంచి కనుమరుగయ్యింది. నా తల్లిదండ్రుల కడుపున పుట్టి శిశువుగా ఎదిగి ఏదేదో సాధించాలనుకున్నాను. ఈ యుద్ధభూమిలో నా భావి ప్రశ్నార్థకంగా మారింది. భౌతిక దాడులతో, మరఫిరంగుల ఘోషతో పురిటిగడ్డలోనే నన్ను చంపకండి. నాలాంటి శిశువులు పుట్టి పెరగకపోతే ఏ దేశానికి పురోగమనం ఉండదని, మీ యుద్ధానికి అర్థమే ఉండదని బండ గుర్తు పెట్టుకోమని ఘరానా దేశాలను హెచ్చరిస్తున్నాను. గాజా యుద్ధంలో పుట్టిన నవజాతి శిశువును చూసి మీ జి సూర్యనారాయణ, దివిసీమ. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.